చూస్తున్నారు కదా, వర్షం వచ్చిపోయిన తర్వాత ఇది పరిస్థితి. ఆ ఇంటి ముందరకు వచ్చినా కనపడుతుంది ఇది చూడండి, బురద మోరీలోంచి మనకి మొత్తం పారిన బురద, చెత్త చెదారం, డ్రైనేజ్ అంతా రోడ్ల మీదనే పారుతుంది. ఇగో ఆ డ్రైనేజ్ని నీళ్లు పోక ముందుకు ఇట్లా ప్రతిరోజు వర్షం పడ్డ ప్రతిసారి ఇట్లా క్లీన్ చేసుకోవాలి. లేదు ఒక పది నిమిషాలు ఆలస్యం అయిందంటే ఇంటి ముందర ఇక చూసుకొని జానె లోతు మోకాళ్ళ లోతు బురద పేరకపోతుంది. ఆ బురద పూరి ఇటు మూలలకు మోరెంట బురద పేరుకపోయిన బురదని పోని ఆ మున్సిపాలిటీ వాళ్ళతోని ఏమన్నా తీస్తారంటే నెలలకు నెలలు ఇక గతి బట్టి మనమే ఎత్తిపోసుకోవాల్సిందే తప్పితే అది కూడా తీయించరు. ఇట్లా నీళ్లు మొత్తం బురద నీళ్ళు కనపడుతుందా, మోరిల బురద చూడండి ఎంత సన్నగా ఉంది. మొత్తం ఒకటి రెండు డ్రైనేజ్ ఇదంతా ఇట్లా డ్రైనేజ్ రోడ్ల మీద వారి వర్షం వెలిసిన తర్వాత ఇది పరిస్థితి ఇక్కడ ఈ కాలనీ పరిస్థితి. ఈ రోడ్డు వేయమని ఎన్నిసార్లు స్థానిక అధికారులకు చెప్పుకున్నామో. అక్కడ కుక్క నిలబడ్డది చూడండి, ఆ హైట్లో నుంచి రోడ్డు రావాలి, కనీసం రెండు మూడు ఫీట్ల హైట్ లేవాలి రోడ్డు. ఇగో ఇప్పుడు ఇక్కడ డ్రైనేజ్ ఇక్కడ చూడండి, మురికి మోరి బురద చూడండి, బురద మొత్తం బురద ఇదంతా మనకి కనపడుతుంది బురద. ఇంక ఇప్పుడు కొంచెం నయం కానీ కొన్ని కొన్నిసార్లు ఇక చెప్పలేని విధంగా ఇక మనకి ఇక డ్రైనేజీలో ఇక ఏమేమి చూడకూడని ఉంటాయి అవన్నీ మనకి ఇందులో దర్శనం ఇస్తూ ఉంటాయి. మొత్తం ఆ బురద మొత్తం ఇంటి ముందర మేటలు మేటలు పేర్కొని పోతుంది. ఇక వర్షం అయిపోగానే ఎమ్మటే అగో ఆడ క్లీన్ చేసుకుంటారు కదా, అట్లయితుంది ఇగో ఇట్లయితుంది, ఇట్లా క్లీన్ చేసుకోవాలి. వర్షం ఆగగానే ఎమ్మటే క్లీన్ చేసుకోవాలి, లేదు ఆగినామా కథం, ఇక అది మేటలు మేటలు పేరుకుపోతుంది ఆ బురద. ఎన్నిసార్లు స్థానిక అధికారులకు చెప్పినా కౌన్సిలర్లకు చెప్పినా పట్టించుకోవట్లేరు మీ సమస్య గురించి. రోడ్డు ఏమని ఎన్నిసార్లు చెప్పినామో మా కౌన్సిలర్లకైతే. రెండు నెలల క్రితం నల్గొండ మున్సిపల్ చైర్మన్ మున్సిపాలిటీ కమిషనర్ వచ్చి చూసిపోండి, ఏ ఇస్తా మీకెందుకు మీ సమస్య తీరుస్తున్నాడు. మరి బీహార్ ఎలక్షన్స్ అని ఆగిర్రా లేకుంటే ఇంకా ఏమైనా రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ కూడా అని చెప్పి ఆగిర్రో మాకైతే తెలియదు. ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడట్లేదు, సమస్య గురించి మాట్లాడుతున్నా. ఎంతమంది పిల్లలు ఉన్నారు ఈ కాలనీలో? ఈ పోనీ ఈ రోడ్డు ఏమైనా పోనీ ఎక్కువ వాడరిది, ఓన్లీ ఎక్కడనో లోపడుకున్న రోడ్డు అని కాదు, జాతీయ రహదారి కానుకుని ఉన్న రోడ్డు. ఈ రోడ్డు నుంచి అటు మా ఊర్లో వెళ్ళాలంటే రోజు కొన్ని నిత్యం కొన్ని వాహనాలు, ట్రాక్టర్లు అయిపోయింది, ఆటోలు, బండ్లు, ఎంతమంది రోడ్డు పంటి వెళ్తారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు, టీచర్లు, పనులకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఈ రోడ్డు నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇక్కడ మీకు బురద చూపిస్తా చూడండి, ఇదంతా బురద. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. మా అక్క ఎంతసేపు క్లీన్ చేసింది, ఏం లాభం, మళ్ళీ వరద వచ్చి మళ్ళీ ఇంటి ముందర చెత్త చెదరాన్ని పియ్యి పిడకని డ్రైనేజ్ మొత్తం ఇంటి ముందర కుప్పేసిపోతుంది. మేము గడగడం వర్షం రావడం, మేము గడగడం వర్షం రావడం, రిపీట్ రిపీట్ రిపీట్.